నమస్తే అందరికి. ఈ రోజు మీ అందరికి మా నాన్న నేర్పించిన నూకల రొట్టె, స్పైసీ నూకల రొట్టె చూపిస్తాను. ఏ నూకలు అంటే ఏంది మా అమ్మాయి మీరు అనుకోవచ్చు. బియ్యం ఇరుగుతాయి చూడు నాన్న, జల్లడ పడితే వాటి కింద సగం ఇరిగిన బియ్యం వస్తాయి చూడు, దాన్ని పిండి పట్టిస్తే దాన్ని నూకల పిండి అంటుండే మేము చిన్నగా ఉన్నప్పుడు. మీకు ఇప్పుడు అవి అవపడట్లేదు, ఎందుకంటే మీకు జల్లడ పట్టే వస్తున్నాయి. బియ్యం పిండినే నూకల పిండి అని కూడా అంటారు నాన్న. ఇప్పుడు మీకు ఆ ప్రాసెస్ మొత్తం నేను లాంగ్ వీడియో పెట్టాను, చూడండి ఎంత బాగుందో. మా నాన్న నేర్పించిన వంటకం ఇది, రొట్టె ఇది చాలా బాగుంది చూడండి. ఇది మా నాన్నకి ఎవరు నేర్పించి తెలుసా? బిల్డింగ్ దగ్గర కన్స్ట్రక్షన్స్ చేస్తూ ఉంటారు చూడు, ఏది కూలోళ్ళు ఉంటారు చూడు, గుడిసెలు వేసుకొని, వాళ్ళ దగ్గర నేర్చుకుండు మా నాన్న. వాళ్ళ వంట నాన్న ఇది, మా నాన్న నేర్పించడు మాకు. చాలా అంటే చాలా బాగుంటది. ఒకసారి తిని చూద్దాం నాన్న. ఎంత స్మూత్ ఉందో చూడండి, ఎంత బాగుందో. అదిరిపోయింది నాన్న. బాపు సూపర్ నాన్న, నువ్వు నాకు మంచిగా నేర్పించిన వంటలు. నా వంటలకైతే మెయిన్ మా పద్మక్క, మా నాన్ననే, వీళ్ళిద్దరి దగ్గరనే నేను చాలా నేర్చుకున్నాను. చాలా బాగుంది బా, సూపర్ రా.